హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలే సార్ గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారో నువ్వు మార్వాడి బ్యాక్ కాదండి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ బ్యాక్ హలో నువ్వు గో బ్యాక్ గుజరాతీ హలో బ్యాక్ నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు ఏం చేస్తారు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ వెళ్తారు ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థం అవుతుందా బ్రదర్ తెలుగు అర్థమైతుందా తెలుగు తెలుగు అయితే అర్థం అవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకో అది పేరు మరే పెట్టుకున్నావు హలో నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ ఇక్కడ తెలంగాణలో మంచిదే కదా చేస్తే ఆ మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా నీకు పంపించే వీడియోస్ వాట్సాప్ చేయనా ఏం చేసి కొట్టినా ఎందుకు కొడతారు బాబు ఏం లాంగపన ఏం చేశాడు రోడ్డు మధ్యలో రోడ్డు మధ్యలో అలా కాదు బ్రదర్ ఏనో చెప్పే ఏం పేరు నీ పేరు హలో నికు గుద్దాలనమంటే చెప్పిన విను చక్కగా మాట్లాడు ఏయ్ ను ముస్లింలే మాట్లాడరా రామశాలియస్మా

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నా కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ అన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్రసేనా ఆ రైట్ గౌ పుత్రసేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాల పండుగ చేసినాను ఆ జెసినా బతుకమ్మ పేర్చినవా జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఆయనకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరకు వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రా ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే పాట హలో ఇదే హలో హలో చెప్పి చెప్పు ముస్లిం మాన్గా ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముస్లిం గా చెప్ప మాట్లాడలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోనింగ్

హిందీ మేము ఎందుకు మాట్లాడము రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ రాడా నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మేము ఎందుకు మాట్లాడతారా హిందీ భాష మాతృభాష హిందీ రా పిచ్చుడా మాతృభాష హిందీ రా చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

Certa aura.